హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ అంటే మొన్న చెప్పాను కదండి వీడియోస్ పెట్టట్లేదని అందరూ అడిగారని, ఇవాళ నుంచి మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. మొన్న ఒక వీడియో పెట్టా కదా అసలు ఎందుకు మేము చేయలేదు ఏంటి అనేదానికి. ఈరోజు అరటికాయ bajji చేసి మా ఇంట్లో ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తాను. మామూలుగా అందరూ చేసుకుంటుంటారు, అరటికాయ bajji కూడా చూపించాలా అనుకోవద్దు, అంటే మేము ఎలా చేస్తాం అనేది మీకు చూపిస్తున్నాను. బయట వేరేగా చేస్తారు కదా, బండ్ల మీద ఉప్పు కారం అట్లా వేసి చేస్తారు కదా. నేనైతే ఇదిగోండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. కొంచెం ఇంత ముక్క, మనం తినే కారాన్ని బట్టి మనం ఎంత కారం తినగలుగుతామో అంత. మామూలుగా శనగపిండి కామన్గా ఉండేదేగా బజ్జీలకి, మనం తినే కారాన్ని బట్టి అల్లము పచ్చిమిర్చి మనం మిక్సీ వేసి పెట్టుకోవాలా. ఇది వేసిన తర్వాత ఉప్పు ఇదిగోండి ఇది ఇందులో వేసేసి ఒక్క స్పూన్, మామూలుగా శనగపిండి తీసుకుంటాం కదా, ఊరికే ఒక్క స్పూన్ జస్ట్ కొంచెం క్రిస్పీగా ఉండటం కోసం ఒక్క స్పూన్ బియ్యపిండి వేసాను. వేసి కలిపి పెట్టేశాను. ఇప్పుడు ఇదిగోండి ఈ కారం వేసా కదా, మనకి తగ్గట్టుగా సాల్టు, మనం ఎంత ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు సాల్టు, కలర్ కోసం కొద్దిగా పసుపు కొంచెం జస్ట్ వేసామంటే వేసామన్నట్టు, కొంచెం సోడా ఉప్పు. బజ్జీలు అంటే ఇది ఉండాల్సిందే కదా. కలిపేద్దామని ఇంకా ఇదే మిక్సీ వేసి పెట్టా కదండి కారం, ఆ వాటర్ ఎందుకని మిక్సీలో వాటర్ అంతా ఇందులో కొంచేస్తున్నాను. ఇది మనం దీంతో కలుపుకున్నాం అనుకోండి, ఉండల మామూలుగా శనగపిండి కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, తొందరగా కలుస్తుంది అనమాట. మనం చేయి పెట్టేదానికన్నా దీంతో కలిపితే తొందరగా కలుస్తుంది. బాగా బాగా మెత్తగా కలుపుకోవాలి, నున్నగా వచ్చేలాగా. అంటే నున్న అంటే ఉప్పు కారం వేసినట్టుగా రాదండి, ఇందులో అల్లం పచ్చిమిరపకాయ ఉంటుంది కాబట్టి కొంచెం అక్కడక్కడ పలుకు కనిపిస్తున్నట్టు ఉంటుంది, కానీ శనగపిండి కాదు. ఈ అల్లము పచ్చిమిరపకాయ కొంచెం అంటే మరీ అదేంటి మెత్తగా పేస్ట్ కాకుండా కొంచెం అక్కడక్కడ తగిలేట్టుగా లైట్గా పలుకుండేట్టుగా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అనమాట. మంచి ఫ్లేవర్ వస్తూ ఉంటుంది, చాలా బాగుంటాయి. అట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి, అంటే ఇట్లా ఉంటే చాలు మనకి, ఇలా పట్టుకునేట్టుగా ఉంటాయండి bajji. ఆ అరటికాయ ముక్కలు ఇలా ముంచంగానే బాగా పట్టుకుంటుంది అనమాట. మీకు అరటికాయ కూడా తరిగి పెట్టేశాను నేను. ఇదిగోండి ఇలా ఈ సైజులో ఇలా తరుక్కుంటే బాగుంటాయి అరటికాయ బజ్జీకి. అంటే చూసేందుకు కంటికి బాగుంటేనే కదా తినడానికి కూడా బాగుంటాయి అంటారు. అదే కొంచెం పెద్ద అరటికాయలు అనుకోండి ఇంకా బారుగా వస్తాయి, లేదు బాగా ఈ సైజు చిన్న అరటికాయలు అనుకోండి ఫుల్ ఇట్లా సైడ్ కోసేసామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. మనం అడ్డంగా చిన్న చిన్న చిప్స్ లాగా కోసేదానికన్నా ఇలా పొడుగు పొడుగ్గా కోసుకుంటే చాలా బాగుంటుంది. తీసుకుంటే బాగా పెద్ద అరటికాయలు తీసుకోండి, లేదంటే కొంచెం చిన్న అరటికాయగా తీసుకోండి, బాగుంటాయి. అట్లా చేసుకుంటే చిన్నదైతే ఫుల్ కోసేసుకోండి, పెద్దదైతే హాఫ్ చేస్తే కొంచెం దీనికన్నా పెద్ద ముక్క వస్తుంది అనమాట, ఇంకా అంత ముక్కలాగా వస్తుంది. అప్పుడు చాలా బాగుంటుంది. మిరపకాయ bajji ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు వస్తుంది. నా దగ్గర చిన్నవి ఉన్నాయి, అందుకని నేను హాఫ్ చేసి చేస్తున్నా, అందరికీ సరిపోవాలి కదా అని. అదండి, ఇలా అన్నీ ఇలా తరిగి పెట్టేసుకొని కొంతసేపు వాటర్లో, అంటే మనం తరిగి కలుపుకుని వేసే లోపల వాటర్లో పెట్టి పెట్టుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. తర్వాత తీసేసేయచ్చు, వాటర్లోంచి తీసేసి కొంచెం కొన్ని వేసుకునేంత వరకు తీసి ఇదిలిచ్చేసి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, వేసే ముందు సరిపోతుంది. ఆయిల్ కాగింది. ఇలాగా రెండు వైపులా ఇలాగ అనేసేసి ఇలా వేసేసామనుకోండి బాగా వస్తాయి బజ్జీలు. ఇలాగా అంటే రఫ్గా ఉంది ఏంటి అని అనుకోవద్దు, ఇది అల్లం పచ్చిమిర్చి వేసినప్పుడు ఇలాగే ఉంటుందండి, మరీ నున్నగా కనిపించదు మీకు మామూలుగా. వేగిన తర్వాత మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా ఒక్కసారి కొంచెం సగం వేగిన తర్వాత ముందు మనం తీసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ రెండోసారి వేయించుకుంటే bajji బాగుంటుంది. ఏదైనా bajji అనే కాదండి, గారెలైనా ఏ పిండి వంట అయినా కూడా ఫస్ట్ ఒక 10 నిమిషాలు వేయించి కొంచెం వేగిన తర్వాత పచ్చి పోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసేసరికి ఈ లోపల అది మగ్గుతూ ఉంటుంది, లోపలంతా ఉడుకుతుంది. మళ్ళీ మనం రెండో ట్రిప్పు బజ్జీలు వేస్తాం చూడండి, అప్పుడు ఇవి వేసేసరికి ఇవి అవి కలిపి ఆ వేడికి రెండు కలిసిపోతాయి, రెండు ఒకేసారి వేయించుకోవచ్చు రెండో వాయి. ఇవి సన్నగా కొంచెం పలచగా దొరుకుంటే బాగుంటుంది. ఇదిగోండి అన్నీ అంటే నేను చిన్న దాంట్లో వేస్తున్నాను, కొంచెం గుంటగా ఉండే దాంట్లో అయితే మీకు ఫ్రీగా ఉంటుంది. నేను ఇంకా ఇది పెట్టాను కదా, పాన్ పెట్టేసరికి ఇట్లా ఉంది ఇరికిరిగ్గా, కొంచెం తగ్గించేసుకుంటే బాగా కాలుతాయి. మీరు వేసుకునేటప్పుడు కొంచెం గుంటగా వెడల్పుగా ఉండే దాంట్లో చూసుకోండి, లేదంటే కొంచెం బజ్జీలు తగ్గించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇదైనా వేగుతాయి కాదంటలా, కొంచెం ఇబ్బంది పడుతూ వేయించుకోవాలా. కొంచెం ఫ్రీగా ఉందనుకోండి మనకి తిప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది, అంతే, అంతకన్నా ఇంకేం లేదు. ఇదిగోండి బజ్జీలు అయిపోయినాయి మాకు. ఇదేమో మా బడ్డీకి, అంటే మా డాగ్ ఉందని చెప్పా కదా, దానికి ఉల్లిపాయ పకోడీ అంటే చాలా బాగా ఇష్టం. ఇంకా కొంచెం పిండి ఉంటే దాంట్లో ఉల్లిపాయలు వేసేసి దానికోసంగా చేస్తున్నా, దానికి బాగా ఇష్టం అన్నమాట ఉల్లిపాయ పకోడీ ఉంటే.
దానికి స్నాక్స్. అప్పుడే ఆల్రెడీ ఇదిగో మూలుగుతోంది, ఏం చేసుకుంటున్నామో దానికి పెట్టట్లేదేమో అని భయం. ఇదిగోండి అయిపోయింది. ఎంత ఒక 10 నిమిషాల పని, రెండే రెండు అరటికాయలు ఇవైనాయి బజ్జీలు, మాకు సరిపడా ఉంటాయి. ఇదిగోండి మా బడీకి ఉల్లిపాయ పకోడీ, దానికోసంగా ఇది. ఇంతే అండి. నేను చెప్పా కదా అల్లం పచ్చిమిర్చి వేసి చేసుకొని, ఇవి ఇంకా కొంచెం పెద్దవిగా పొడుగ్గా రావాలి అంటే కనుక మీరు ఇంకా పెద్ద అరటికాయ తీసుకొని హాఫ్ చేసుకోండి, లేదంటే కొంచెం పొడుగ్గా ఉంచుకొని సైడ్ ముక్క తీసేసేయండి. అట్లా అయితే కూడా బాగుంటాయి. చిన్నదైతే ఫుల్ చేసేసుకోవచ్చు. అల్లం పచ్చిమిర్చి వేసి చేసుకోండి, సూపర్గా ఉంటాయి. మీరు చేసి ట్రై చేసి చూసి నాకు ఏదైంది కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా అండి. బాయ్ అండి, ఉంటాను.